మీతో సెటిల్మెంట్ చేస్తాను అది ఇది అని చెప్పి తీసుకొచ్చాడు. ఆస్తి వచ్చాక రాజులా బతుకుదాం అనుకున్నా రంగుందాదా, కానీ బానిస బతుకు బతకలేకపోతున్నాను రంగుందాదా, బానిస బతుకు బతకలేకపోతున్నాను.
ఏమ్రో 10 లక్షల డబ్బులు ఎగ్గొట్టడానికి ఇలా నాటకాలు చేస్తున్నావా?
మీరు నమ్మరు రంగుందాదా, అందుకనే పేపర్స్ తీసుకొచ్చాను, ఒకసారి చూడండి.
అంటే నాకు రావాల్సిన 10 లక్షలు రానట్టేనా?
నాకు రావాల్సిన కోటి రూపాయలు రానప్పుడు ఇంక నీకు 10 లక్షలు ఎక్కడి నుంచి వస్తాయి రంగుందాదా?
ఒరే నీ అబ్బా చెంచా!
అన్నా
చాకందుకురా.
ఏయ్!
చాకంటే ఈడు కాదురా పుల్క, కత్తందుకోరా.
అది ముందే చెప్పాలి కదే.
రంగుందాదా రంగుందాదా, కోడి నరికితే పలా అవుతుంది, మేక నరికితే బోటి అవుతుంది, నన్ను నరికితే ఏమొస్తుంది రంగుందాదా?
నీ కిడ్నీలు, లివరు, ఊపిరితిత్తులు అన్ని బ్లాక్ మార్కెట్లో అమ్మేసి నా 10 లక్షలు వసూలు చేస్తారా?
రంగుందాదా.
ఏం రో దగ్గుతున్నావు?
ఈ మధ్య సిగరెట్లు కొద్ది తగ్గించేసరికి దగ్గెక్కువైపోతుంది రంగుందాదా.
సిగరెట్టా? అంటే నీకు సిగరెట్ అలవాటు ఉందా? అంటే ఊపిరితిత్తులు అమ్ముకోలేం, అయినా పర్లేదురా.
అమ్మా
ఏం రో అరుస్తాండావా?
అంటే మంది ఎక్కువ తాగడం వల్ల ఫ్యాటీ లివర్ డిసీజ్ వచ్చింది రంగుందాదా.
నీకు తాగుడు అలవాటు కూడా ఉందా?
అవును.
అయితే నీ లివర్ అమ్మలేనురా.
రంగుందాదా రంగుందాదా, ఒక్క నిమిషం టైం ఇస్తే ఉచ్చోసుకొచ్చేస్తాను రంగుందాదా, ఆ తర్వాత నువ్వు నన్ను చంపేసుకోవచ్చు రంగుందాదా.
ఏరా ఉచ్చాపుకోలేకపోతున్నావా?
ఉప్పు ఎక్కువ తినేసరికి కిడ్నీలు కూడా పోయే రంగుందాదా.
నీ శరీరంలో సరిగ్గా పనిచేసే ఒక్క అవయవం లేకుండా వచ్చే కోటి రూపాయలతో ఏం భోగభాగ్యాలు అనుభవిద్దాం అనుకున్నారా నీ అబ్బా? రే చెంచా వీడు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
అన్నా,
నా కత్తితో వీడి తల లేపేలోపు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. రేయ్ ఇక్కడి నుంచి వెళ్ళిపోరా.
ఏయ్ లేగురా లే.
నేను వెళ్ళాం.
వెళ్ళవా? ఎందుకు వెళ్ళవరా?
చెప్పాను కదా రంగుందాదా, ఆర్థిక పరిస్థితి ఏం బాగాలేదు.
అందుకని
అన్నా మొన్న నీకు అడ్వాన్స్ కింద ఒక 1000 రూపాయలు ఇచ్చా కదన్నా, అది కొద్దిగా తిరిగిస్తే కొద్దిగా హెల్ప్ఫుల్గా ఉంటుందన్నా.
ఒరేయ్ 10 లక్షలు ఎగ్గొట్టి 1000 రూపాయలు మళ్ళీ తిరిగిమంటావా? తగ్గుతో తొక్కలా వేసేసానుకో తుక్కు తుక్కు చేస్తా నీ అక్క. పోరా
అన్నా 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 ప్లీజ్ అన్నా, నా 1000 రూపాయలు అన్నా. అన్నా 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 నా 1000 రూపాయలు అన్నా.
ఏయ్, నడుబ్బే.
అన్నా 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 ప్లీజ్ అన్నా, నా 1000 రూపాయలు
తెగచకలాడుతున్నావు, ఏళ్ళు దింపుతావు.
అన్నా వద్దన్నా.
అన్న మూడు బాగుంది కాబట్టి నేనేం చేయలేదు, లేదంటే నరబలిస్తుండే.
అన్నా ప్లీజ్ అన్నా, ప్లీజ్ అన్నా అన్నా.
ఏమిటండి ఆ అరుపులు?
హోమ్ థియేటర్లో రక్త చరిత్ర సినిమా చూస్తున్నారు అనుకుంటా.
అన్నా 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 ప్లీజ్ అన్నా, నా 1000 రూపాయలు అన్నా. అన్నా అబ్బా అన్నా కొట్టకండి అన్నా, అన్నా కొట్టకండి అన్నా, అన్నా ప్లీజ్ అన్నా, నా 1000 రూపాయలు అన్నా, అన్నా కొట్టకండి అన్నా.
పోరా.
ఇంకోసారి ఇటు కనబడ్డావో కోసి కారం పెడతా బిడ్డ.
ఎవరతను?
ఏమదినా ఎటునో?
అదృష్టవంతుడు.
ఆ?
అదృష్టవంతుడా?
అందుకే అన్న చేత చావకుండా బ్రతికిపోయాడు.
ఆ?
హా?
చంపడమా?
అయినా ఈ మధ్య అన్న బాగా సలబడిండ్రా.
అవునరా.
ఒకప్పుడు కత్తి సానబెట్టింగ్ మర్డర్ చేసేటోడు, ఇప్పుడు ఎంత చిరాకు తెప్పిస్తున్నా వదిలేస్తుండు.
కత్తి సానబెట్టడానికి మర్డర్ చేస్తాడా?
అవు, ఇప్పుడు చికెన్ లెక్కనే మనిషిలో కూడా ఒక బొక్కు ఉంటుంది, అది మస్తు గట్టిగా ఉంటుంది.